ఒకానొక దట్టమైన అడవిలో ఒక గంభీరమైన సింహం ఉండేది. అది ఆ అడవికి రాజు. దాని గర్జన వింటేనే మిగతా జంతువులన్నీ భయంతో వణికిపోయేవి. తన బలం చూసి దానికి చాలా గర్వం. ఒకరోజు మధ్యాహ్నం కడుపు నిండా భోజనం చేసి ఒక పెద్ద చెట్టు నీడలో హాయిగా నిద్రపోతోంది ఆ సింహం. అదే సమయంలో ఒక చిన్న ఎలుక అటు ఇటు ఆడుకుంటూ పొరపాటున నిద్రపోతున్న సింహం మీదకి ఎక్కేసింది. దాని స్పర్శకు సింహానికి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి తన మీద ఒక చిట్టి ఎలుక ఉండడం చూసి దానికి పట్టరాని కోపం వచ్చింది. ఓరి పిపీలికమా, నా మీదకే ఎక్కుతావా, నీకెంత ధైర్యం అని గర్జిస్తూ తన పదునైన పంచాతో ఆ ఎలుకను పట్టుకుంది. భయంతో వణికిపోతున్న ఆ ఎలుక ప్రాణభయంతో ఇలా వేడుకుంది. మహారాజా, అడవికి రారాజా, నన్ను క్షమించండి, తెలియక చేసిన తప్పు, దయచేసి నన్ను వదిలేయండి. మీ ప్రాణం తీసేంత శక్తి నాకు లేదు. నన్ను వదిలేస్తే ఎప్పటికైనా మీ ఈ మేలును గుర్తుంచుకొని మీ రుణం తీర్చుకుంటాను. ఆ మాటలు విన్న సింహానికి నవ్వొచ్చింది. హాహాహా, ఎంత హాస్యాస్పదంగా ఉంది! ఇంత చిన్న దానివి నాకేం సహాయం చేయగలవు? అడవికే రాజునైన నాకు నీ సహాయం అవసరమా అని ఎగతాళి చేసింది. అయినా దాని అమాయకత్వానికి, ప్రాణభయంతో అది వేడుకుంటున్న తీరుకు సింహానికి జాలి కలిగింది. సరేలే పో, బ్రతికిపో అని దయతో ఆ ఎలుకను వదిలేసింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఆ సింహం అడవిలో తిరుగుతూ ఉండగా వేటగాళ్లు పన్నిన ఒక పెద్ద వలలో చిక్కుకుంది. అది ఎంత గట్టిగా ప్రయత్నించినా ఆ వల నుండి బయటపడలేకపోయింది. తన బలం మొత్తం ఉపయోగించినా లాభం లేకపోయింది. తన శక్తి ఏమాత్రం పనిచేయకపోవడంతో దానికి భయం వేసింది. నిస్సహాయతతో, ప్రాణభయంతో బిగ్గరగా గర్జించడం మొదలుపెట్టింది. ఆ గర్జన అడవి మొత్తం ప్రతిధ్వనించింది. ఆ గర్జన దగ్గరలో ఉన్న ఆ చిన్న ఎలుక చెవిన పడింది. అరే, ఇది మన మహారాజు గొంతులా ఉందే, ఆయన ఏదో ఆపదలో చిక్కుకున్నట్టున్నారు అనుకుంది. వెంటనే సింహం తనకు చేసిన మేలు గుర్తుకు వచ్చింది. నా రాజు ప్రాణాలు కాపాడాల్సిన సమయం వచ్చింది అనుకుంటూ శబ్దం వస్తున్న వైపు పరిగెత్తింది. అక్కడికి వెళ్ళి చూసేసరికి వలలో చిక్కుకొని విలవిలలాడుతున్న సింహం కనిపించింది. ఎలుక వెంటనే సింహం దగ్గరకు వెళ్ళి, మహారాజా, కంగారు పడకండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని ధైర్యం చెప్పింది. అంతే, తన పదునైన పళ్లతో ఆ వల తాళ్లను టకటకా కొరకడం మొదలుపెట్టింది. ఒకటి తర్వాత ఒకటి తాళ్లన్నీ తెగిపోసాగాయి. కొద్దిసేపటికే వల మొత్తం చిరిగిపోయి సింహం ఆ బంధనం నుండి బయటపడింది. స్వేచ్ఛ పొందిన సింహం కళ్ళల్లో ఆనందం, కృతజ్ఞత నిండిపోయాయి. అది ఎలుక వైపు చూసి, చిట్టి మిత్రమా, నన్ను క్షమించు. నీ రూపాన్ని చూసి నీ శక్తిని తక్కువ అంచనా వేశాను. ఆ రోజు నిన్ను ఎగతాళి చేశాను.
కానీ ఈరోజు నా బలానికి సాధ్యం కాని పనిని నీ చిన్న పళ్లతో చేసి నా ప్రాణాలను కాపాడావు. నువ్వు నా ప్రాణదాతవు అని అంది. ఆ రోజు నుండి ఆ గర్విష్ఠ సింహం, చిట్టి ఎలుక ప్రాణ స్నేహితులుగా మారిపోయాయి. మిత్రులారా, ఈ కథలోని నీతి ఏమిటంటే ఆకారాన్ని చూసి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. చిన్న చీమైనా పెద్ద ఏనుగును ఓడించగలదు. మనం చూపిన చిన్న దయ అయినా సరైన సమయంలో మనకు తిరిగి వచ్చి పెద్ద సహాయం చేస్తుంది. దయ అనేది ఎప్పటికీ వృధా పోని పెట్టుబడి. బలం అంటే కేవలం శారీరక శక్తి మాత్రమే కాదు, తెలివి, సమయస్ఫూర్తి మరియు స్నేహం కూడా బలమే. గుర్తుంచుకోండి, ప్రతి స్నేహం విలువైందే, ప్రతి సహాయం గొప్పదే. మన జీవితంలో ఎదురయ్యే ఏ వ్యక్తిని తక్కువగా చూడవద్దు. ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.